maa world యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. tourism, health, చరిత్ర, మన వంటకాలు, విజ్ఞానం, దేవాలయాలు అన్నింటికీ ఒకే వేదిక.
జీడిపప్పు, బాదంపప్పు కొంటున్నారా? నాణ్యమైన వాటిని ఎలా గుర్తించాలి? నాణ్యమైన జీడిపప్పు తెల్లగా లేదా క్రీమ్ కలర్లో ఉంటుంది. మీరు మార్కెట్లో కొనే జీడిపప్పు కాస్త పసుపు రంగులో ఉంటే దానిని కొనకపోవడమే మంచిది. ఎందుకంటే పసుపు రంగులో ఉంటే అది మంచిది కాకపోవచ్చు. ఎల్లప్పుడూ తెలుపు లేదా క్రీమ్ కలర్లో ఉండే జీడిపప్పు కొనుగోలు చేయండి. నాణ్యమైన జీడిపప్పుపై నలుపు మచ్చలు, రంధ్రాలు ఉండవు. నకిలీ జీడిపప్పులపైనే మచ్చలు ఉంటాయి. కాబట్టి జీడిపప్పు కొనేటప్పుడు వాటిపైన నలుపు మచ్చలు ఉన్నాయా లేదా అనేది తప్పకుండా చూడండి. మేలు రకం జీడిపప్పు త్వరగా పాడవకుండా ఎక్కువ రోజులు తాజాగా ఉంటుంది. అవి మంచివి కాకపోతే జీడిపప్పు త్వరగా పాడైపోతుంది. అలాగే వీటిలో కీటకాలు, పురుగుల వంటివి కూడా ఏర్పడవచ్చు. అయితే క్వాలిటీ జీడిపప్పు కనీసం 6 నెలల వరకైనా చెడిపోకుండా ఉంటుందట. కాబట్టి జీడిపప్పు కొనే ముందు ఒకటికి రెండు సార్లు పరిశీలించి మంచి జీడిపప్పును కొనుగోలు చేయాలని నిపుణులు సూచిస్తున్నారు. మంచి క్వాలిటీ జీడిపప్పు ఒక అంగుళం పొడవు, కాస్త మందంగా ఉంటుంది. చిన్నగా, మందం తక్కువగా ఉంటే అవి మంచివి కావు అని గుర్తుపట్టాలి. ఇలా చిన్నగా, మందం తక్కువగా ఉన్నవి కొనుగోలు చేయకపోవడమే మంచిది. మీరు మార్కెట్లో జీడిపప్పు కొనేటప్పుడు ముందు రెండు జీడిపప్పులను అడిగి తినండి. నాణ్యమైన జీడిపప్పు తిన్నప్పుడు అది దంతాలకు అంటుకోదు. అవి మంచివి కాకపోతే జీడిపప్పులు దంతాలకు అంటుకుంటాయి. అలాగే అసలైన జీడిపప్పులు సులభంగా ముక్కలుగా విరిగిపోతాయి. ఇంకా మంచి జీడిపప్పు రుచి చాలా బాగుంటుంది. మంచివి కాకపోతే చేదుగా ఉంటాయి.
నాణ్యమైన బాదం పప్పును ఎలా గుర్తించాలి? వ్యాపారులు ఎక్కువ లాభాలు పొందేందుకు బాదం పప్పును కల్తీ చేస్తారు. బాదం పప్పులను మరింత మెరిసేలా, ఆకర్షణీయంగా మార్చిన తర్వాత విక్రయిస్తారు. దీనికి వాడే రసాయనాలు ఆరోగ్యానికి హాని కలిగిస్తాయి. హైడ్రోజన్ పెరాక్సైడ్, బ్లీచింగ్ రసాయనాలు కడుపులో సమస్యలను, అలెర్జీలను, దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలను కలిగిస్తాయి. బాదం నిజమో నకిలీదో చెక్ చేయడానికి నీటి ద్వారా తెలుసుకోవచ్చు. కొన్ని బాదం పప్పులను తీసుకుని శుభ్రమైన గిన్నెలో వేయండి. గిన్నె శుభ్రంగా ఉండాలని గుర్తుంచుకోండి. గిన్నెలో బాదం పప్పు పూర్తిగా మునిగిపోయేలా తగినంత నీరు పోయండి. వీటిని రాత్రంతా నాననివ్వండి.
మరుసటి రోజు ఉదయం బాదం పప్పును నీటిలో నుంచి తీసి వాటిపైన ఉన్న తొక్క తీయండి. సహజ బాదం పప్పుల పొట్టు తేలికగా వస్తుంది. తొక్క తీసిన తర్వాత బాదం పప్పు తెల్లగా ఉంటుంది. నీరు గోధుమ రంగులోకి మారితే బాదం పప్పులో రసాయనాలు వాడినట్లు అర్థం. అదే చెడ్డ బాదం పప్పుల తొక్క మాత్రం సులువుగా రాదు. చాలా కష్టంగా వస్తుంది. అంతేకాకుండా నీటి రంగును చూడండి. నీటి రంగు శుభ్రంగా ఉంటే బాదం పప్పు మంచిదని అర్థం చేసుకోవచ్చు. హైడ్రోజన్ పెరాక్సైడ్ తరచుగా బ్లీచింగ్ కోసం ఉపయోగిస్తారు. హైడ్రోజన్ పెరాక్సైడ్ నీటితో చర్య జరుపుతుంది. అందుకే కల్తీ బాదం పప్పును నానబెట్టినప్పుడు నీరు గోధుమ రంగు లేదా కొద్దిగా పసుపు రంగులోకి మారవచ్చు. బ్లీచింగ్ ఏజెంట్లు నీటితో చర్యలు జరిపినప్పుడు అవి అవశేషాలను వదులుతాయి. దీంతో నీటి రంగు మారుతుంది. నీటి రంగు మారిందంటే బాదం పప్పు కల్తీ జరిగిదనడానికి స్పష్టమైన సంకేతం. స్వచ్ఛమైన బాదం పప్పులో సహజ నూనెలు ఉంటాయి. ఇవి నీటి రంగును మార్చవు. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి మీ ప్రోత్సాహం అందించండి. సబ్స్క్రైబ్ చేసిన తరువాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. దయచేసి వీడియోను మీ మిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి.